Welcome to G K News nine. Gangadhara మండలం కురిక్యాల ప్రభుత్వ పాఠశాలలో జరిగిన సంఘటన దృష్ట్యా కరీంనగర్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆకస్మికంగా సందర్శించి లెక్చరర్లకు, సిబ్బందికి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించి విద్యార్థులకు భరోసా కల్పించారు. కళాశాలలో వసతులపై ప్రిన్సిపల్ను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ విద్య వైద్యానికి ప్రాధాన్యత ఇస్తుందని, సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సాయంత్రం విద్యార్థులను ఇంటికి వెళ్లే సమయంలో మెయిన్ గేట్ వద్ద ఆకతాయిలు ఇబ్బంది పెడుతున్నారని విద్యార్థులు సుడా చైర్మన్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే పోలీసులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు పోలీసులు మెయిన్ గేట్ వద్ద పర్యవేక్షణ చేసి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. D E O Gangadhara, principal Nirmala, superintendent Kiran Kumar, లెక్చరర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ మన గర్ల్స్ జూనియర్ కాలేజ్ ఇక్కడ మన గ- డాక్టర్ స్ట్రీట్లో ఉన్న, ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఇక్కడ ఫోర్ ఓ క్లాక్ దాదాపు పదిహేను వందల మంది స్టూడెంట్స్ బయటకు వెళ్ళిపోతూ ఉంటారు అమ్మాయిలు. ఆడ కొంతమంది ఆకుతాయిలు వాడు బైకులు తీసుకొని వచ్చి కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉండ ఇబ్బంది పెడుతుండట.
Girls junior college, okay.
ఆ, ఒక- ఒక ఒకలో ఇద్దరును రెగ్యులర్గా కొంచెం ఆ టైంలో ఇక్కడ బ్లూ కోట్ వాళ్ళను వాళ్ళని పెట్టి ఇద్దరు బెదిరిస్తే ఇంకొకసారి అట్లాంటివి జరిగాయి.
ఏ తప్పకుండా ఎండింగ్ టైంలో four four o'clock.
Four o'clock four to five కొంచెం అబ్జర్వేషన్లో పెట్టండి.
ఏ ఓకే, నేను షార్ట్ టీమ్నే పంపిస్తాలేండి, ఒక ఆరుగురు ఉంటారు.
ఎందుకంటే పదిహేను పదహారు వందల మంది అమ్మాయిలు వెళ్తారు బయటకు ఒకటేసారి.
పది పదిహేను.
ఇక ఎక్కడన్నా ఊర్లలోకి వెళ్ళి వచ్చిన వాడు అంతే చాలా ప్రాంతాలకు వెళ్ళి వస్తూ ఉంటారు కదా.
ఓకే ఓకే, నేను చూస్తాను. ఇక బస్ స్టాండ్లో అవన్నీ కవర్ చేస్తాను, బస్ స్టాప్ గిట్ల అన్నీ చేస్తాను.
మెయిన్ మెయిన్ ఇక్కడ main girls college out gate అంటే వీళ్ళ గేట్ బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఉంచేటట్టు చూడండి.
అంటే మీరు అనేది ఉమెన్స్ కాలేజా ఇక్కడ?
కాదు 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 ఇక్కడ ఇక్కడ మన girls junior college doctor street C M R దగ్గర
ఇక్కడ? okay ఓకే, నేను నేను చూసుకుంటాలేండి అది.
Four to five.
Right right.
Okay. Choppadandi నియోజకవర్గం కురిక్యాల జంగ జరిగినటువంటి సంఘటన దృష్ట్యా మరి మిగతా జూనియర్ కాలేజెస్ కావచ్చు, ఆ, హై స్కూల్స్కు సంబంధించి కొంత అలర్ట్ చేయడానికి, ఎందుకంటే చాలా పాఠశాలలో మరి కాలేజీలలో నిబద్ధతతోటి పనిచేస్తున్నటువంటి టీచర్లు, హెడ్ మాస్టర్లు ఉన్నారు, అటెండర్లు ఉన్నారు, అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడో ఒక దగ్గర సంఘటన జరగడం దురదృష్టకరం. ప్రభుత్వం టాప్ ప్రియారిటీ కింద సో వైద్యం, విద్య అనే విషయంలో టాప్ ప్రియారిటీ తీసుకొని అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మరి మంచి ఫ్యాకల్టీని ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా ఇలా ఇస్తున్నటువంటి పరిస్థితులలో ఎక్కడనో ఒక దగ్గర ఒక చీడ పురుగులాగా మరి ఈ సంఘటనలు జరిగిన దృష్ట్యా మిగతా పిల్లలకు భరోసా నింపడానికి, అదేవిధంగా స్టాఫ్లో కూడా మరి ఎక్కడ కూడా ఇటువంటి భవిష్యత్తులో జరగవద్దు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలపడానికి ఇక్కడికి సందర్శించడం జరిగింది. మరి నేను సందర్శించినటువంటి కళాశాల పూర్తి స్థాయిలో వీళ్ళు పెద్ద ఎత్తున మంచి రిజల్ట్ తీసుకొస్తూ ఉన్నారు. మంచి ప్రవర్తనతోటి ఇక్కడ పిల్లలను చదివిస్తూ ఉన్నారు. వాస్తవంగా ఎక్కడో ఒక్క దగ్గర జరిగిన దాన్ని అంతటా జరుగుతుందని అనుకోము, కానీ రాబోయే రోజుల్లో ప్రభుత్వం చాలా ఇటువంటి విషయంలో కఠినంగా ఉంటుంది. మరి ఇటువంటి విషయంలో భవిష్యత్తులో జరగకుండా చూడాలి. ఎక్కడో ఒక దగ్గర ఇంకెక్కడన్నా ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయడానికి మరి ఈ ఇక్కడ సందర్శించడం జరిగింది. అదేవిధంగా పిల్లల్లో కూడా భరోసా నింపడానికి జరిగినటువంటి సంఘటనలు వాళ్ళ వాళ్ళ దృష్టికి వస్తాయి. మరి వాళ్ళు కూడా కొంచెం అభద్రత ఉండకుండా వాళ్ళ దగ్గర భరోసా నింపడానికి మేము ఇక్కడికి సందర్శించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇటువంటి విషయంలో ప్రభుత్వం చాలా నిక్కచ్చిగా ఉంటుంది. ఎవరన్నా అటువంటి ఆలోచన ఉన్నా కూడా మరి అవసరమైతే ఆ పాఠశాల నుంచి కావచ్చు, ఆ కళాశాల నుంచి వెళ్ళిపోవాలి, కానీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడొద్దని చెప్పి హెచ్చరిస్తూ పిల్లలకు భరోసా నింపడానికి రావడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఇంకా ఇక్కడ సంబంధించినటువంటి ఫెసిలిటీస్ విషయంలో కొంత టాయిలెట్లు ఇంకా పూర్తి స్థాయిలో కొన్ని కావాల్సి ఉందని చెప్పి ఇక్కడ హెడ్ మాస్టర్ గారు, ఎంఈఓ గారు మాకు చెప్తా ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.